తక్కు మీద రే రాముడు లక్ష్మణుడు తేనండి కొమ్మండి వచ్చి గట్టి ఎండి గట్టి కలిపి కొట్టండి అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం పాలకరైతామని లేదు పేమ ఉండాలిరా పేమ మా పెద్దోదిని మాట పెలుసే గాని ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే ఏంటి అన్నం కలిపికొచ్చాను కూడా కలిపావా ఓ కూడా కలిపాను నేనే పెడతా గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా మా చూసుకుంటున్నాను చూస్తున్నావు అతను వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే పనికి మాలిన వేధవా సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ తప్పేంటి వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ ఉన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు పోటీలకేనా గెలుద్దావనే వాడు గెలుద్దావనే వీడికి మ్యాచ్ ఎక్కువ మోత తక్కువ వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ దొందు దొందు నువ్వాతికిస్తావా పాతికేంటి పావలా పోనీ ఊరికే ఇస్తా ఏంట్రా నువ్వు ఉంది అంటే అదేగా అదే నిన్ను ఇసుక బత్తాలు ఎత్తుతోంటే ఆడవాళ్ళు ఎరకబడి చూసేవాళ్ళు పిచ్చాబావా పిచ్చాబా ఎడి ప్రతి సంవత్సరం లాగానే

ఇప్పుడు ఆడి గుండి చెప్పొస్తే నేను డబ్బులు ఇయ్యాలా మీరిచ్చేదే ఉంది బాబాయ్ మా పొలం ఉంది కదా అది అమ్మి ఆహా అమ్మి డబ్బు ఒట్టుకుపోదామని వచ్చామన్నమాట మా తల్లి వాటాలు పని మీ ఐదు పూచి పుల్ల కూడా లేదు ఇక్కడ మా అమ్మ నాన్న వాడిని డిగ్రీ దాకా చదివిచ్చారు అది గుర్తుంచుకోండి వాడు చదువుకున్నాడు కాబట్టి వాడికి ఐదు ఎకరాలు పంచారు మీరు చదువుకోలేదు కాబట్టి మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు అయినా ఇవాళ వారి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి అయినా వారికి చదువు వచ్చింది చదువుకున్నాడు మీకు చదువు రాలేదు చదువుకోలేదు రాలిపోతాయి మరో మాట మాట్లాడేవట నాకు చదువు రాక్కదు ఆడి కోసం త్యాగం చేసా అన్నయ్య నువ్వు బలక బల్బం పట్టుకో నేను బల్గు పార పట్టుకుంటానన్నా అన్నయ్య నువ్వు బడిలోకి వెళ్ళు నేను బర్రెల కాపలాకెళ్తానన్నా అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో నేను పెట్టుకుంటానన్నా ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబెట్టి చదువుకుని ఒప్పుడు అయిపోయాడు ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళం పిల్లలు రోడ్ల మీద అడుక్కు తినమంటావా చెప్పు చోమహ అలాంటేంటి బాబాయ్ పదిహేనేళ్లుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదరదంటారేంటి ఏంటి నిలదీస్తున్నావా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు పిచ్చయ్య మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు అరే ఆపరేషన్ అవసరమై వాడి పొలం వాడు పొలం మాట ఎత్తకుండా ఉంటామంటే నేను రాత్రి కేడ పడుకుని పొద్దుటే వెళ్ళిపోండి లేదా అక్కర్లేదు మేమే వెళ్ళిపోతాం మీరేం బాధపడకండి ఊరేం గొడ్డుపోలేదు అమ్మా మహాలక్ష్మి మీ నాన్నకి మీ బాబాయికి రాముడికి రావణాసురుడికి ఉన్నంత తేడా ఉందమ్మా చట్ట ప్రకారం ఈ పొలం మీదే దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు కావాలంటే మేము కూడా సాయం ఉంటాం ఏంటి మీరు పంచాయతీ ఎట్టగానే పంచాయతీ అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ కాళ్ళ కనబడతాం అనుకుంటున్నారా ఏయ్ పిచ్చి పిచ్చి వేసేదేశారంటే పొలంలో కలుపుని తీసినట్టు తీసి అవసరం అనుకుంటున్నారా పిచ్చియా నోరు జారటం కాదురా మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తెగిపోతాయి ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు నువ్వు నువ్వు ఇది మాకు మాకు సంబంధించిన విషయం మధ్యలో మాట్లాడటానికి ఎవడివిరా నువ్వు మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టి ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి లేకపోతే గోదాట్టు కలిపేస్తా పిచ్చారు మీ ఊరు వచ్చింది పొలం డబ్బు తీసుకెళ్ళడానికి ఆ పని కాకుండా కదలం చెప్పేస్తున్నా నువ్వెవ చెప్పటానికి మనిషినిరా పశువులు నాన్న మీదే చీ చేసుకుంటారా రెండు

ప్రెసిడెంట్ గారు డబ్బిచ్చి నిన్నే హైదరాబాద్ పంపిస్తానారయ్యా నేను హైదరాబాద్ రావటం ఏంటి ఊరుకోండే ఏంటి గారు మీరు కంగారు పడుతున్నారు ఆపరేషన్ చక్కగా జరుగుతుంది మీ నాన్నగారు చల్లగా ఉంటారు ఏంటండి తప్పు మాట్లాడేనా భద్రాచలం అసలు నీ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించుకున్నావా ఆలోచించుకోవడానికి ఇంకేం ఉంటుందండి కష్టపడి పని చేయడం కడుపు నిండా తినడం యాలకు తొంగోడం అంతేనా అంతకు మించి ఇంకేం ఉంటుందండి ఉంది నీలో నీకే తెలియని ఒక గొప్ప కళ ఉంది ఒక్క ముక్క ఇందులో అర్థం కాకపోవటానికి మునిగిపోతున్న పడవను కాపాడి ఒడ్డుకులాక్కొస్తుంటే నీలో సంజీవని పర్వతం మోసుకొస్తున్న హనుమంతుడు కనిపించాడు పంచాయతీలో అంతమందిని చితక కొండల్ని పిండి చేస్తున్న భీవుడు నీలో కనిపించాడు చూడు భద్రచలం ఇన్నాళ్లుగా నీలాంటి వాడి కోసమే వాళ్ళ నాన్నగారు వెతుకుతున్నారయ్యా నువ్వు వాళ్ళ నాన్నగారి చేతిలో పడితే థైకొండో చాంపియన్ అవుతావు భద్రాచలం కొండ తప్పితే నాకు ఇంకొక కొండ తెలియదు బాబు అందుకే నువ్వు తెలుసుకోవాలి నువ్వు హైదరాబాద్ రావాలి నమస్కారం అండి నా బతుకు నన్ను బతుండీ ఈ ఊరు ఈ ఏరు మా వాళ్ళు మా పొలం ఇవి చాలండి నాకు చూడండి గోదారమ్మ గడప దాటి నేను ఎక్కడికి రానండి నువ్వు రావాలి సూర్యుడు తాను ఉదయించిన చోటే ఉండిపోతానంటే లోకల్లో ఉంటుందా కాబట్టి నువ్వు రావాలి నువ్వు రావాలి నువ్వు రావాలి ఇది మా అడ్రస్ కార్డు నువ్వు ఎప్పుడైనా రావచ్చుదా వాడి జిమ్మడి పోను నాశనం వాడి చేతులు విరిగిపోను పసి పిల్లలను కూడా చూడకుండా కొట్టాడమ్మా వాడు వాడి కొంప కూలిపోను మింగడానికి మెతుకులేని పొండాకూరులు నా మొగుడిని కొడతారా వీళ్ళు నాశనం అయిపోను పుట్టింట్లో కూడా పడని తిట్లు ఎదిరిన తోలతో పడాల్సి వచ్చింది నాకు ఈ కర్మ ఏంటండి చూపిస్తా

ముద్దులు అనుకుంటామేట్రా పొడు కాళ్ళ మీద నేను తప్పు చేయలేదన్నయ్య ఏంట్రా ఎదురు చెప్తున్నావు వెళ్ళి కాలు పట్టుకో నేను తప్పు చేయలేదన్నయ్య చెప్పరా చెప్ప ఆడెందుకు పడతారా ఆడ పడ్డా మీరు ఏమీ అయినా పడవద్దు అందరూ కట్ట కట్టుకొని ఈ దిని పడుతురు కానీ ఏమయ్యా మమ్మల్ని ఇట్లా ఇన్నాళ్ళు మా రెక్కల ముక్కలయ్యేలా వండి పెడితే మాకు మంచి పేరే తెచ్చిపెట్టావు కొంచెం బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతలా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలెడు పప్పు వండి పెడితే సగవన్నానికి రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చొప్పు నాకి జారించి తన్నాడు మా అమర్దే కదా అని సరిపెట్టుకున్నాం పచ్చడి మిగితే సరిపెట్టుకుంటాం గాని

సూట్ చూడండి అన్నయ్య మీకు ఒకళ్ళు ఒకళ్ళు తోడున్నారు నాకెవరున్నారు అమ్మ నాన్నలే నాకు తోడు పొద్దునమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకెళ్తున్నా మీ తీసుకుంటలేదు ఫోటో మాత్రమే చిట్టమ్మా నా కోసం ఎవరూ రాకపోయినా నువ్వు వస్తావని నాకు తెలుసు అందుకే ఇక్కడ కూర్చున్నా ఎక్కడ చూస్తున్నా చిన్న పట్టణానికి అమ్మా నీ దగ్గర డబ్బులు ఉన్నాయా నా దగ్గర డబ్బులు లేవమ్మా ఆ పట్టణం వెళ్తున్నాను బోల్డ్ అని డబ్బులు తెచ్చిస్తా నీకు ముందు వెళ్ళడానికి లేవు గానీ వచ్చిన తర్వాత ఇస్తాడంట పెద్ద బండ్లో మాస్టర్ చెప్పారు చిన్న ఎదిగే వయసు పారేయ్యారు ఖర్చు అయ్యే రూపాయి తిరిగి రావని జాగ్రత్తగా ఖర్చు పెట్టే ఏం తీసుకురాను మంచి పేరు తీసుకురా ఈ ఊర్లో అందరు నేను మంచివాడు అంటారుగా అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి మా అమ్మ నాన్న కూడా నేను చాలా మంచివాడు అనాలి సరేనా గేదె పాలంత స్వచ్ఛమైన మనసు అన్న నీకంతా నీకు అంతా మంచి జరిగింది మంచోడికి లోకంలో అంతా మంచి జరుగుద్ది నీకేం భయం లేదు నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసే నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళకద్దుకుని పళ్ళు పెట్టుకుంటారు భద్రాచలం ఇదిగో డబ్బు వద్దండి ఉంటారా మా దగ్గర కేకేస్తే చాలు మెరుపల్లె వచ్చేవాడు మాయల్లే వచ్చేవాడు వచ్చి మమ్మల్ని కాపాడేవాడు ఇప్పుడు మేము ఎవరిని కేకయాలి ఆ కళ్ళంటే నీళ్ళు పల్లె నదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది అయిన వాళ్ళు వద్దనుకున్న నోరు లేని జీవాలు నిన్ను వెతుకుంటూ వస్తాయి లక్ష్మణుడు బాబాయ్ మా గోదావరమ్మ పుట్టి బుద్ధిరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళుతున్నా అయిన వాళ్లే అవమానించారు పనికి మాలిన వాడిని అన్న పేరు మోసుకు వెళ్తున్నా భద్రాచలం నువ్వు చాలా గొప్పవిరా విరాని మా వాళ్ళందరూ అనుకున్న రోజునే మళ్ళీ ఈ గడ్డ మీద తాలు పెడతారు అప్పుడే ఈ నీళ్లు మళ్ళీ తాగుతారు దీవించమ్మా